హాయ్ అండి, ఇదే మనకి కార్తీక ముందు నాన్ వెజ్ లాస్ట్ అండి. ఇంకా సండే కూడా ఉందనుకోండి. ఇంక ఈరోజు అయితే చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఎప్పుడు చికెను మటను పెద్ద చేపలు కాకుండా అప్పుడప్పుడు ఇలా చిన్న చేపలు కూడా తెచ్చుకుంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇవి ఏటి బొంతలు తెచ్చారు. ఇట్లా ఉప్పుని పసుపు వేసి చక్కగా కడిగేసుకున్నాను. కడుక్కున్న తర్వాత ఉప్పు కారం పసుపు వేసి కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టేసుకొని దాంట్లోన కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ కనుక. తర్వాత జీలకర్ర మెంతులు వేసి తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి చక్కగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు అలానే టమాటీ కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చూస్తే చక్కగా మ్యాష్ అయిపోతాయి. అవి చక్కగా టమాటీలు ఉడికిపోయిన తర్వాత మనకు పులుపుకు తగ్గ చింతపండు పులుపు అయితే వేసుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని చక్కగా మరిగేటప్పుడు ముందుగా కలిపి ఉంచుకున్న చేపలు వేసుకొని అవి లాస్ట్ టైంలోనే మనకు గరం మసాలా కొద్దిగా వేసుకుంటే వేడి వేడి చేపల పులుసు.